పవిత్ర ఐదో భాగం. ఇదిగోనమ్మా, ఏమిట్రా ఇది? రేపటి నుండి మీ అమ్మాయి గౌరవనీయులైన పవిత్ర గోపాలకృష్ణ మా అడయార్ బ్రాంచ్ ఆఫీస్కి సీఈఓగా జాయిన్ కాబోతుంది. ఏమిటి? ఇద్దరి మోహాలు ఆనందంతో వికసించగా మనోహర్ గర్వంగా నవ్వాడు. దానికోసమే మా ఆఫీస్ ఈ కారు ఇచ్చారు. ఇకపై అక్కయ్య నాతో టూ వీలర్లో రానక్కర్లేదు. దర్జాగా మహారాణిలాగా కారులో వెళ్ళొచ్చు. మను, అవునక్క, ఈరోజు ఎండీ, నేను, జేఎండీ, బోర్డు మెంబర్లు, సీఈఓ అందరూ అడయార్ ఆఫీస్లోనే ఉన్నాము. నీ ప్రమోషన్ పూర్తిగా కంపెనీ మేనేజ్మెంట్ తీసుకున్నది. వాళ్ళు నీ పేరు అనౌన్స్ చేసినప్పుడు నేనే ఆశ్చర్యపోయాను. ఏం చెప్తున్నావు? ఆ ఆఫీసులో సీఈఓగా ఉండే గణపతిరావు గారు ఆయనకి ఆరోగ్యం బాగోలేనందున వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని వెళ్ళిపోయారట. ఇంతవరకు ఆ పదవికి ఎవరిని వేయాలో కన్ఫ్యూజన్లో ఉన్నారట. రెండు రోజుల ముందు ఆర్ఎస్ కంపెనీతో డీల్ ఫైనల్ చేశావే ఒక ప్రాజెక్ట్, ఆ తెలివితేటలను చూసి బోర్డు నిన్ను సెలెక్ట్ చేసిందట. నేను ఇంకా నమ్మలేకపోతున్నారా? నాకంటే సీనియర్లు ఉన్నారే, వాళ్ళని వదిలేసి ఎలా? అక్క, ఇది గవర్నమెంట్ కంపెనీ కాదు, ప్రైవేట్ కంపెనీ. ఇందులో సీనియర్ జూనియర్ ముఖ్యం లేదు. ఒక నిర్వాహాన్ని ఎలా విజయవంతంగా ముందుకు తీసుకువెళ్ళగలరో, ఆ నిర్వాహ వివేకం ఎవరికి ఉందో వాళ్ళనే కదా పెద్ద పోస్టులో ఉంచగలరు. అది సరే, కానీ నీ దగ్గర తెలివితేటలు ఉన్నాయక్క, సాధించాలనే లక్ష్యం ఎక్కువగా ఉంది, నిజాయితీ ఉంది, ఇంకేం కావాలి? అవును పవిత్ర, నీ మీద నమ్మకం లేకుండానా ఇంత పెద్ద బాధ్యత నీకిస్తారు? నువ్వు బాగా వస్తావమ్మా, నీకిచ్చిన బాధ్యతను చక్కగా చేస్తావు. తల్లి యొక్క మనస్ఫూర్తి దీవెనలతో సంతోషంలో మునిగిపోయింది పవిత్ర. Thanks అమ్మా. అక్క, ఇంకో ముఖ్యమైన విషయం. ఏమిటది? దగ్గర దగ్గర ఒక నెల రోజులు ఆ బ్రాంచ్ని నిర్వహణ చేసే సరైన వ్యక్తి లేకపోవడంతో అక్కడ పనులన్నీ అలాగే ఉండిపోయాయట. సగం మంది టైంకి రావటం లేదట, వచ్చినా ఏ పని సరిగ్గా చేయటం లేదట. ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్, అన్నిటినీ నువ్వే సరిచేయాలి. ఇది నీకొక ఛాలెంజ్గా ఉంటుందని అనుకుంటున్నాను. సరిచేస్తావుగా? ఖచ్చితంగా. పవిత్ర స్వరంలో కనబడ్డ నమ్మకం చూసి సంతోషపడ్డాడు తమ్ముడు మను. నేను ఈ విషయమే ఎండీ దగ్గర చెప్తూ వచ్చాను. అక్క, పొద్దున ఎనిమిదింటికల్లా డ్రైవర్ వస్తాడు, నువ్వు వెంటనే బయలుదేరాలి. నువ్వు? నేను ఎప్పుడులాగానే వెళ్తాను. నా రూట్ వేరు, నీ రూట్ వేరు. నువ్వు ఇక మీదట ఒంటరిగా నిలబడి సాధించబోతావక్కా. ఖచ్చితంగా సాధిస్తాను, నాకు ఆ నమ్మకం ఉంది. అమ్మా, సంతోషమైన ఈ రోజును మనం పండగ చేసుకోవద్దా? ఖచ్చితంగా చేసుకోవాలిరా. అయితే వెంటనే వంటగదికి వెళ్ళండి, మాకిష్టమైన మైసూర్పాక్ చేసి తీసుకురండి. సరేరా. అమ్మా, ఒక్క నిమిషం. ఏమిటి పవిత్ర? ఈరోజు ఒక స్వీట్ కాదమ్మా, రెండు స్వీట్లు చేయబోతాం అన్నది తమ్ముణ్ణి చూస్తూ. రెండా? అవును, ఒకటి నా ఉద్యోగ ప్రమోషన్, ఇంకొకటి అమ్మ పదవి పెరిగినందుకు. అమ్మ పదవి పెరిగిందా? ఏంటక్క చెప్తున్నావు? అవును మను, అమ్మకు అత్తగారనే పదవి దొరకపోతుంది, అది కూడా అతి త్వరలోనే. అక్క, మను మొహం మారింది. పవిత్ర నవ్వింది.
అమ్మాయిని చూసేశాము. వచ్చే ఆదివారం మనం పెళ్లి చూపులకు వెళ్తున్నాము. నిశ్చయం చేసుకోబోతాము. వచ్చే ముహూర్తంలోనే పెళ్ళి. అక్క ఏమిటి నువ్వు నా దగ్గర ఒక్క మాట కూడా చెప్పకుండా పెళ్లిదాకా వెళ్ళిపోయావు? ఏరా, నీ దగ్గర అడిగిన తర్వాతే కదా చేస్తున్నావు. అది కాదక్కా, ఇలా రెండు రోజుల్లో అన్నీ మాట్లాడుకున్నావు అంటే ఎట్లా? పాపం రా అమ్మాయి ఎన్నో రోజులుగా కాచుకునుంది. ఇంతకంటే ఎక్కువ రోజులు కాచుకొనివ్వకూడదని. అక్క ఎవని చెప్తున్నావు? మను పడుతున్న ఆందోళన చూసి ఆనందించింది పవిత్ర. అదేరా, అమ్మ చూసుంచిందే ఆ అమ్మాయినే చెప్తున్నా. ఎందుకురా మౌనం అయిపోయావు? నాకు నచ్చలేదు. ఏ నచ్చలేదు? ఏది నచ్చలేదు? గబుక్కున చెప్పేసి వెళ్ళిపోవాలనుకున్న తమ్ముడు చెయ్యి పుచ్చుకుని ఆపింది. ఏది నచ్చలేదంటే? అన్నీను. ఈ పెళ్లి చూపులు పెళ్ళి ఎందుకురా? అదంతే, నచ్చలేదంటే నచ్చలేదు అంతే. ఇలా చెప్తే ఎలా? నాకు కారణం చెప్పు. అక్క సారీ, నన్ను కొంచెం ప్రశాంతంగా ఉండనివ్వు. విసుగ్గా చెప్పిన తన ముందు చేతులు కట్టుకుని నిలబడి అతన్నే నిదానంగా చూస్తుంది. నువ్వు నేను అక్క తమ్ముడు కాదు ఫ్రెండ్స్ అని చెప్పావే, అదంతా అబద్ధమా? లేదక్కా, గబుక్కున తల ఎత్తాడు. నన్ను నీ స్నేహితురాలుగా అనుకుంటే అన్నీ నా దగ్గర చెప్పేవాడివి కదా. నా తమ్ముడి మనసులో ఒక అమ్మాయి ఉందని ఎవరో చెప్పి నేను తెలుసుకోవాలా? పవిత్ర ప్రశ్నతో ఆందోళన పడి తల్లిని కొంచెం భయంతో చూశాడు. అటువైపు ఏమిట్రా చూస్తావు? నాకు జవాబు చెప్పు. అక్క, ఆ స్వాతిని నువ్వు ఇష్టపడుతున్నావా లేదా? అది అప్పుడు ఇష్టపడ్డాను. ఇప్పుడు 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 తడబడుతున్న తమ్ముడు మొహాన్ని పైకెత్తింది. ఎందుకురా తడబడుతున్నావు? అవును ఇష్టపడుతున్నాను అని ధైర్యంగా చెప్పు. లేదక్కా, ఆమె ఆ ఎవరి బంధువైతే ఏమిటి? నీ మీద ప్రాణమే పెట్టుకుందిరా. నీకోసం ఇన్ని రోజులుగా ఓర్పుగా కాచుకునుందిరా. పాపం కదా ఆమె. అది అక్క, నీకిదంతా ఎలా తెలుసు? ఎవరు చెప్పారు? నా తమ్ముడు కంటే వాడి ప్రేమికురాలు ధైర్యవంతురాలు. తిన్నగా నన్ను కలిసి అన్నీ చెప్పింది. ఏమిటి, స్వాతి మన ఆఫీస్కి వచ్చిందా? ఎప్పుడు, ఎలా వచ్చింది అని ఆందోళన పడిన తమ్ముడి బుగ్గను గిల్లిన పవిత్ర, ఏదీ నచ్చలేదని చెప్పావు, ఇప్పుడెందుకు ఇంత ఆందోళన అడావిడి? మేము స్వాతికి ఫోన్ చేసి చెప్పేస్తాము. ఏమని? పెళ్లి కొడుక్కి ఏదీ నచ్చలేదని. అయ్యో అలాగంతా చెప్పొద్దక్కా. ఏం? నాకు నచ్చింది ఆ అమ్మాయిని, ఈ ఏర్పాటు చేసిన నిన్ను, దీనికి ఓకే అంటున్న అమ్మను అన్నాడు. ఉత్సాహంగా తల్లిని సహోదరిని కౌగిలించుకున్నాడు. మొట్టమొదటిసారిగా కొత్త ఆఫీసు లోపలికి అడుగు పెడుతున్నప్పుడు కొంచెం భయంగానే ఉన్నది పవిత్రకు. ఇంతకు ముందున్న ఆఫీసుకు తమ్ముడితో కలిసి వెళ్లడం వల్ల భయమో ఆందోళన ఏర్పడలేదు. మను యొక్క సహోదరి అనే మర్యాదతో అందరూ సులభంగా స్నేహితులయ్యారు. కానీ ఇక్కడ మనువు గాని తెలిసిన ముఖాలు గాని లేరు. అందులోనూ ఈ ఆఫీసులో పనులు సరిగ్గా జరగటం లేదనే ఫిర్యాదు ఉంది. అందరినీ ఎలా ఫేస్ చేయబోతాం అనే బిడియంతో లోపలికి వెళ్ళిన పవిత్రను ఆఫీస్ మేనేజర్ గణపతి భవ్యంగా స్వాగతించారు.
తన్ని పరిచయం చేసుకుని పవిత్రను లోపలికి తీసుకువెళ్లారు. పెద్ద ఆఫీసే, మొత్తం నలభై ఎనిమిది మంది పనిచేస్తున్నట్టు ఆయన చెప్పగా వరుసగా ఆ కుర్చీలను చూసిన ఆమె నుదురు చిట్లించింది. ఇరవైకి తక్కువగానే ఉద్యోగస్తులు వచ్చున్నారు. అందరూ గౌరవపూర్వకంగా లేచి నిలబడి గుడ్ మార్నింగ్ చెప్పారు. ఆమె తిరిగి గుడ్ మార్నింగ్ చెప్పి అందరినీ కూర్చోమన్నది. మేనేజర్, మేడం, మొత్తంగా స్టాఫ్ ఎంతమంది? వాచ్మెన్తో కలిపి మొత్తం నలభై తొమ్మిది మంది ఉన్నాం మేడం. ఆయన తడబడుతూ చెప్పగా ఖాళీగా ఉన్న కుర్చీలను ఒకసారి చూసి అడిగింది. అంటే మిగిలిన వాళ్ళందరూ లీవ్ చెప్పారా? లేదు మేడం, వచ్చేస్తారు. ఎప్పుడు? వచ్చే సమయమే. ఓహో, ఇప్పుడు టైం ఎంత? నిలబడే పవిత్ర అడగగానే భయంతో గడియారాన్ని చూశాడు. తొమ్మిది గంటల ఐదు నిమిషాలు మేడం. ఆఫీస్ ఎన్నింటికి? తొమ్మిదింటికి. మీ అందరికీ కలిపే చెప్తున్నా. రేపటి నుండి సరిగ్గా ఎనిమిది యాభై ఐదుకు అందరూ సీట్లో ఉండాలి. ఓకే మేడం, కోరస్గా చెప్పారు అందరూ. పర్మిషన్ తీసుకోకుండానో లీవ్ చెప్పకుండా ఎవరు లేట్గా వచ్చినా సగం రోజు జీతం కట్. మేనేజర్, ఈ విషయాన్ని అందరితోటి చెప్పండి, నోటీస్ బోర్డులో పెట్టండి. సరే మేడం. పనికి సంబంధించిన ఫైళ్ళను తీసుకుని రూమ్కి రండి, నేను చూడాలి. ఎస్ మేడం, మీరందరూ మీ పనులు చూడండి అని చెప్పిన పవిత్ర తన ఏసీ గదిలోకి వెళ్ళింది. ఉద్యోగస్తుల్లో సగం మంది మొహాల్లో భయం, మిగిలిన వాళ్ళల్లో కొత్త ఉత్సాహం. అందరూ పనులు మొదలుపెట్టారు. పది గంటల తర్వాత వచ్చి చేరాడు రామ్మోహన్. ఎప్పట్లాగా నిర్లక్ష్యంగా టిఫిన్ బాక్సును తన సీట్ పక్కన పెట్టి ప్యూన్ని పిలిచాడు. మూర్తి సార్, రిజిస్టర్ తీసుకురా, సంతకం పెడతాను. సారీ సార్, అది ఎండీ మేడం రూమ్కి వెళ్ళిపోయింది. ఏమిటి ఎండీనా? అవును సార్, కొత్తగా ఒక మేడం వచ్చింది. తొమ్మిదింటికి అందరూ సంతకం చేసిన తర్వాత రిజిస్టర్ తన టేబుల్కి వచ్చేయాలి అని చెప్పారు. అదెవర్రా కొత్త మేడం, వచ్చిన రోజే గొప్పగా రూల్స్ పెట్టింది? రామ్మోహన్ కడుపు మంటతో అడగ్గా పక్క కుర్చీలో కూర్చున్న ఒక పెద్దాయన కసురుకున్నారు. ఉష్, మర్యాదగా మాట్లాడు. ఏం? తొమ్మిదింటికే ఆ మేడం ఆఫీసు లోపలికి వచ్చింది. అంతలోనే రెండుసార్లు రౌండ్స్కి వచ్చి వెళ్ళింది. ఎందుకు? అందరూ పక్కాగా పనిచేస్తున్నామా లేదా అని గమనించడానికి. ఎవరయ్యా అది, వచ్చిన రోజే ఇంత గొప్పలు పోతుంది? రామ్మోహన్ సార్, మీరు వచ్చిన వెంటనే మిమ్మల్ని మేడం రమ్మన్నారు. ప్యూన్ చెప్పగా కోపంగా అడిగాడు. నన్నా? ఎందుకు? లేటుగా వచ్చిన వారంతా మేడం కలిసే వచ్చారు. ఇదేంటయ్యా కొత్తగా ఉందే? నసుకుతూ లేచి ఎండీ రూమ్ వైపు నడుస్తుంటే ఎదురుగా సహ ఉద్యోగి నిలబడ్డాడు. మోహన్, నువ్వు లేటా? మనకు అదేగా అలవాటు. ఇక మీదట లేటుగా వస్తే జీతం కట్టంట. ఏమిటి? ఈ మేడం చాలా స్ట్రిక్ట్గా మాట్లాడుతుంది, బోల్డు రూల్స్ వేసింది. మన దగ్గరేనా? వదులు చూసుకుందాం నిర్లక్ష్యంగా చెప్పేసి తలుపు దగ్గరకు వచ్చి మెల్లగా తలుపు మీద కొట్టాడు. Yes, come in. కొంచెం కోపంగానే ఉంది స్వరం. గాజు గ్లాస్ తలుపులను తెరుచుకుని లోపలికి వెళ్ళాడు. టేబుల్ మీదున్న ఫైల్స్లో ఉన్న సందేహాలను బ్రాంచ్ మేనేజర్ని అడిగి తెలుసుకుంటున్న పవిత్ర తలెత్తి చూడనే లేదు. చిన్నగా గొంతు సవరించుకున్నాడు. Good morning madam. Good morning అంటూ తలెత్తి చూసిన ఆమె కళ్ళు విరుచుకున్నాయి.
రామ్మోహన్ కేమో కాళ్ల కింద భూమి జారుతున్నట్టు అనిపించింది. ఈమెనా? ఈమె ఎలా ఇక్కడ? ఇది నాకు పై అధికారా? ఏడో క్లాసో ఎనిమిదో క్లాసో చదువుకున్న ఇది ఎలా ఇంత పెద్ద పదవికి వచ్చింది? కడుపు మంట ఈర్ష్యతో ఆ టేబుల్ మీదున్న వాటిని పరీక్షగా చూశాడు. పవిత్ర గోపాలకృష్ణ అనే పేరుకు పక్కన పొడుగ్గా ఆమె పూర్తి చేసిన డిగ్రీలు వరుసగా రాయబడున్నాయి. నమ్మలేక తలెత్తి ఆమెను చూశాడు. పక్కకు దువ్వుకున్న జుట్టు, నుదుటిపైన పెద్ద కుంకుమ బొట్టు, ఎప్పుడూ తలెత్తి చూడని పవిత్ర, ఎప్పుడూ చూసే అలవాటున్న అతనికి ఇప్పుడు ఆమె ఉన్న అలంకరణలో చూసి ఆశ్చర్యపోయాడు. పట్టులాగా మెరిసిపోతున్న జుట్టును విరబోసుకుని ముడివేసుకునుంది. విల్లులాగా వంగున్న కురుల మధ్యలో చిన్న బ్లాక్ కలర్ స్టిక్కర్ బొట్టు, గొంతులో వేలాడుతున్న సన్నని బంగారు గొలుసు, చెవులకు అందమైన పోగులు, కళ్లను గుచ్చుకునే అద్భుతమైన రంగులో కాస్ట్లీ చీర, దాన్ని అందంగా కట్టుకున్న విధం అంటూ అన్నీ మారిపోయున్నాయి. కాలేజీ స్టూడెంట్ లాగా కనబడుతున్న ఆమెను ఆశ్చర్యంతోనూ గందరగోళంతోనూ కళ్ళార్పకుండా చూస్తుంటే పవిత్ర మొహంలో ఎటువంటి మార్పు లేదు. మిస్టర్ రామ్మోహన్. పవిత్ర, నువ్వా? పరిస్థితి అర్థం చేసుకోకుండా అతను పిలవగా బ్రాంచ్ మేనేజర్ గణపతి భయపడిపోయాడు. ఏయ్, మేడంని పేరు పెట్టి పిలుస్తున్నావు, నీ నోటికి మర్యాదే రాదా? Sorry madam. Mister Rammohan, ఇప్పుడు టైం ఎంత? పదిన్నర. తనని కొంచెం కూడా గుర్తుపట్టినట్టు చూపించుకోకుండా ఎంత పొగరుగా తన పేరు చెప్పి పిలుస్తుంది అనే కచ్చితో పళ్ళు కొరుక్కుంటూ అతను సమాధానం చెప్పగా పవిత్ర వాయిస్ పెరిగింది. ఇదే నా ఆఫీస్కి వచ్చే లక్షణం? సారీ, లేట్ అయింది. ఇక మీదట లేట్ అయితే లీవ్ అవుతుంది. సరిగ్గా తొమ్మిదింటికి ఆఫీస్లో ఉండాలి. మాటి మాటికి ఆలస్యంగా వస్తే జీతం కట్ అవుతుంది. మేడం, మీరేమిటి? పని సరిగ్గా జరగాలి. ఆలస్యంగా రావటం, పని టైంలో మిగిలిన వారితో మాట్లాడటం నాకు నచ్చదు. మీరు వెళ్ళొచ్చు. Yes madam. కోపంగా చెప్పేసి వెనక్కి తిరిగిన అతన్ని హలో అంటూ ఆపింది పవిత్ర. ఒక్క నిమిషం. ఏమిటి మేడం? అవును, ఇదేమిటి నెలకి సగం రోజులకు పైగా లీవ్ తీసుకునున్నారు? అది పర్సనల్. అందుకని ఇలా లీవ్ పెడితే పని ఎలా జరుగుతుంది? మీ టేబుల్ మీదున్న ఫైల్స్ అన్నీ కొన్ని నెలలుగా జరగకుండా ఉండిపోయాయి. వాటిని ఎప్పుడు క్లియర్ చేయబోతారు? పవిత్ర అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక బిగుసుకుపోయి నిలబడ్డాడు రామ్మోహన్. మేనేజర్ గణపతి మాట్లాడాడు. ఇంట్లో పసిబిడ్డను పెట్టుకుని ఒంటరిగా కష్టపడుతున్నారు, అందుకే. పవిత్ర మొహం మారింది. ఏ, ఆయన ఇంట్లో వాళ్ళ ఆవిడ లేదా? లేదు. ఏం, ఆవిడ్ని పంపించేశారా? వెక్కిరిస్తున్నట్టు మాట్లాడిన పవిత్రను చటుక్కున తలెత్తి చూశాడు రామ్మోహన్. లేదు మేడం, ఆ అమ్మాయి కూడా ఇక్కడే మన ఆఫీసులోనే పనిచేస్తూ ఉండేది. ఆరు నెలలకు ముందు మన ఆఫీసులోనే మాజీ గుమ్మస్తాను పెళ్లి చేసుకుని గణపతి చిన్న స్వరంతో చెప్తుండగా అతను కోపంగా అరిచాడు. మేనేజర్ సార్, నా పర్సనల్ మ్యాటర్ గురించి ఎవరూ మాట్లాడొద్దు.
మిస్టర్ రామ్మోహన్, నాకు ఎవరి సొంత విషయాలు తెలుసుకోవాల్సిన ఆశ లేదు, అవసరమూ లేదు. నాకు ఆఫీస్ పనులు జరిగితే చాలు. ఇక మీదట ఎటువంటి సాకుబోకులు చెప్తూ అనవసరంగా లీవ్ పెట్టకూడదు. ఇక ఇప్పుడు కూడా పని జరగకపోతే ఆ చోట వేరే మనిషిని పెట్టుకోవాల్సి వస్తుంది అన్న ఎండీ పవిత్రను విసుగ్గా చూసి కోపంగా వెళ్ళిపోయాడు రామ్మోహన్. తప్పుగా తీసుకోకండి మేడం, ఈయన ఎప్పుడూ అంతే, ఎవరినీ గౌరవించడు, చూస్తేనే తెలుస్తుంది. ఇలాంటి మనిషితో ఏ అమ్మాయి కాపురం చేస్తుంది? అందుకే ఆమె దారి ఆమె వెతుక్కుని వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి చాలా ధైర్యవంతురాలు, తెలివిగలది. ఇతని వల్ల పుట్టిన బిడ్డను కూడా ఇతని దగ్గరే వదిలేసి వెళ్ళిపోయింది. మేనేజర్, మనకెందుకు ఇతరుల ఇంటి సమస్యలు, మనం మన పని చూసుకుందాం అంటూ తన పనిలో శ్రద్ధ పెట్టిన పవిత్ర మనసు మొహం తెలియని ఆ పసిపాప కోసం పరితపించింది. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.